కన్యా రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. మీరు ఎంతగానో ఆశించినటువంటి ఒక శుభవార్త, చేతికి అందుతుందనుకున్నటువంటి ఒక నోటిఫికేషను లేదా ఇంటర్వ్యూ లెటరు చేదాటిపోవటము, డేట్లు పోస్ట్ పోన్ అయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా ఇంకొక అవకాశాన్ని అందుకోలేక, ఈ యొక్క సమయం నిరీక్షించలేక తిగమక పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. నిలకడ లేని స్వభావము, తికమక పడిపోవడము, ప్రతిదానికి కంగారు పడటము, విపరీతమైనటువంటి భయపడుతున్నటువంటి ఈ మార్పులు గాని లేదా పిల్లల్లో ఈ రకమైనటువంటి మార్పులు మీరు గ్రహిస్తే ఖచ్చితంగా గణపతి స్వామి వారి పూజ వారి పేరు మీద జరిపించండి అమ్మా. ఈ రకమైనటువంటి ప్రవర్తన, ఆలోచనలు, ఈ రకమైనటువంటి మార్పులు అన్ని తిరిగి సర్దుకుంటాయి. నిలకడ లేనటువంటి స్వభావం చాలా ప్రమాదానికి కారణం. ఇది గ్రహించి మెలగండి. మన పిల్లలే కదా అని మాత్రం చేరదీసి అనవసరంగా వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయొద్దు. పాతికేళ్లకు తీసుకోవాల్సిన నిర్ణయం ఖచ్చితంగా పాతికేళ్లకు తీసుకోవాలి. ముప్పై ఏళ్లకు తీసుకోవాల్సిన నిర్ణయం ముప్పై ఏళ్లకు తీసుకోవాలి. నెమ్మదిగా చూద్దాము, మేము చదువుకుంటాము, ఉద్యోగం రావట్లేదు, ఈ రకమైనటువంటి ప్రవర్తన, ఈ ఆలోచనలు మాత్రం కుటుంబం పాడైపోవడానికి, ఎదుగుదల లేకపోవడానికి ప్రధానంగా కారణం. ఇవి గ్రహించి మెలగండి. ఈ రాశి వారికి ఈ రకమైనటువంటి స్వభావము, ఆలోచనలో స్థిరత్వం లేనటువంటి విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. కానీ వాటి కోసం పెట్టవలసిన ధనం గాని, దానికి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి నిధులు గాని సకాలంలో సక్రమంగా మీ దగ్గర ఉండకపోవచ్చు. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు, ప్రాజెక్టులు, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరచరాస్తుల విలువ గణనీయంగా పెరుగుతుంది. కానీ కొనుగోలు చేయడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రారు. ఇదొక పెద్ద ప్రశ్నగా పరిణమిస్తుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. గృహోపకరణాలు, నూతన గృహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, శుభకార్యాలు, విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. ఇవి మీకు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది వ్యక్తుల ద్వారా నూతన పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా విశేషమైన సమాచారాన్ని వినగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచము, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రం క్రమం తప్పకుండా చదవండి. ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. కార్యజయం అనేది కలుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. తదుపరి తులారాశి.